Hello friends, welcome to our channel. So జనవరి పద్దెనిమిది నుంచి రేషన్ కార్డులు అయితే కొన్ని బంద్ చేసేస్తున్నారు అన్నట్టు. సో ఫిబ్రవరి నెల నుంచి అయితే సరుకులు రావడం కుదరదని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం నిర్ణయం తీసుకున్నదని చెప్పొచ్చు. సో తెలంగాణలో ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొన్ని కండిషన్స్ అయితే పెడుతున్నాయి. సో కొత్త రేషన్ కార్డుల కోసం దర్యాప్తు చేస్తున్నది అన్నట్టు. సో దాని పర్పస్ కోసమే కేవైసీ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కు ఆర్డర్ చేసింది అన్నట్టు. సో అందులో పరంగానే చాలామంది సరుకులు తీసుకుంటున్నారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే IT కట్టేటోళ్ళు, జిఎస్టీ కట్టేటోళ్ళు వారికి కూడా ఏదో ఏదో చేసేసి ఏదో బ్యాక్ డోర్ ఏదో చేసేసి వాళ్ళు తెల్ల రేషన్ కార్డు అయితే ప్రొవైడ్ చేసేసుకున్నారు. సో వాళ్ళు చేసుకున్న తర్వాత సో యాక్చువల్గా అర్హులైన రేషన్ కార్డు అర్హులైన వారికి అయితే కాకుండా వారికి పోతుంది. సో వారికి మాత్రం చెప్తున్నా, అందరికీ చెప్పొచ్చు. సో ఏంటిదంటే అలాంటి రేషన్ కార్డు అంటే నార్మల్గా వాటికి యూజ్ కాకుండానే ఇప్పుడు సరుకులు తీసుకునే కాకుండా ట్రాన్సాక్షన్ చేయకుండా ఎవ్రీ మంత్ రైస్ కానీ లేకపోతే రేషన్ సరుకులు తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో సో వారికి అయితే డిలే చేసేస్తుంది. సో అది ఎలా అంటే కేవైసీ చేయకుండా ఎవరైతే ఉన్నారో సో వారి రేషన్ కార్డులు అయితే బంద్ అయిపోతుంది అన్నట్టు. ప్రస్తుతం సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ అయితే కేవైసీ కంప్లీట్ అయిపోయింది. సో జనవరి థర్టీ ఫస్ట్ లాస్ట్ డేట్ అండి. సో ఇప్పటి వరకు ఎవరైనా మీ ఫ్యామిలీలో ఎగ్జాంపుల్ చెప్తాను, రేషన్ కార్డులో నలుగురు ఉంటే నలుగురు కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఒకవేళ ఫైవ్ ఇయర్స్ కంటే బిలో ఉంటే లేదా ఫిఫ్టీన్ ఇయర్స్ కంటే బిలో ఉంటే మాత్రం వెళ్ళి మీ సేవకు వెళ్ళి మీరు ఆధార్ కార్డు డెమోక్రసీ అయితే లేదా బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోండి. సో ఎందుకంటే ఎవరైతే ఒక్కరు కేవైసీ చేసుకోకుండా కానీ వారైతే డిలీట్ చేసేస్తారని చెప్పొచ్చు. సో ఇంకా ఎవరైతే కేవైసీ కంప్లీట్ చేసుకోలేదో సో వారైతే ముందు ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొని కేవైసీ అనేది కంప్లీట్ చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్న డీలర్ షాప్ లేకపోతే మీ సేవకు వెళ్ళి అన్న కేవైసీ అనేది చేసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే మీ సేవలో అందుబాటులో లేదు. సో డీలర్లో అయితే వెళ్ళి మీరు చేసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో ప్రతి వీడియోకు లైక్ చేయాల్సిందిగా నేను కోరుతుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీగా అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.